2 నెలలతో ఉన్న బాగి సోఫాలో కూర్చొని చాలా సంతోషంగా పిల్లల ప్రోగ్రామ్ని టీవీలో చూస్తూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే మనోహరి, చెంబ ఇద్దరు కూడా పైన నిలబడి బాగీని గమనిస్తూ ఉంటారు. బాగీ కడుపుతో ఉండడం వల్ల అమర్ సెలవు పెట్టి మరీ ఇంటి దగ్గర వంట మొత్తం అన్ని దగ్గర నుండి చూసుకుంటూ ఉంటాడు. కాబట్టి పిల్లలకి లంచ్ బ్యాగ్లన్నీ ప్రిపేర్ చేసేసి అక్కడ ఉన్న కాఫీ టేబుల్పై పెట్టేసి ఎక్కడికో వెళ్ళి ఉంటాడు. కాలాపాము బాగి కూర్చున్న దగ్గరికి వస్తూ ఉంటుంది. అంతకుముందే మనోహరి, చెంబ ఇద్దరు కూడా రణవీర్ ఇంటికి వెళ్ళి బాగి కడుపులో ఉన్న బిడ్డని, బాగీని ఇద్దరిని చంపేయాలి అని ప్లాన్ చేసుకొని వచ్చి ఉంటారు. అంటే ఏంటి చెంబ ఇప్పుడు నువ్వు అంటున్నది, కాలా వెళ్ళి బాగీని కాటు వేస్తుందా, అప్పుడు బాగి కడుపులో ఉన్న బిడ్డ ఇద్దరు చనిపోతారా అని రణవీర్ అంటే, అవును కాలా కూడా ప్రతీకారం తీర్చుకోవడానికి రగిలిపోతూ ఉంది. ఇప్పుడు ఈ కాలా వెళ్ళి బాగీని కాటు వేస్తుంది, ఎందుకంటే కాలా కూడా ప్రతీకారం తీర్చుకోవడం కోసమే చూస్తుంది అని చెప్పడంతో సరే అలాగే అని ప్లాన్ చేసుకుని ఉంటారు. ఆ ప్లాన్ లాగానే కాలా బాగి కూర్చున్న దగ్గరికి వచ్చి పడగ విప్పి బాగి కాళ్ళ వైపే చూస్తూ ఉంటుంది. పైనుండి ఇదంతా గమనిస్తున్న మనోహరి, ఎస్ నువ్వు చెప్పినట్టే ఆ కాల నాగుపాము బాగి కాళ్ళ దగ్గరే నిలబడి ఉంది చెంబ, ఇక కాటు వేయడమే ఆలస్యం, అది చస్తుంది అంతే కదా అని చెంబ చెప్తూ ఉంటే, అవును చూడు మనోహరి, ఖచ్చితంగా మన ప్లాన్ సక్సెస్ అవుతుంది అని చెంబ అంటుంది. అప్పుడే ఆ కాలాపాము పడగ విప్పి బాగి కాలుపై కాటు వేసినట్టు చూపిస్తూ ఉంటారు. అయితే ఆ పాము రావడం మొత్తం బాగి కడుపులో ఉన్న బిడ్డ గమనిస్తూ ఉండడం మనకి చూపిస్తూ ఉంటారు.